విద్యుత్ ఛార్జీలు పెంపునకు వ్యతిరేకంగా భోగిమంటల్లో బిల్లులు దగ్ధం. సిపిఎం, సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలు పెంపునకు వ్యతిరేకంగా రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు అల్పపీడన ప్రభావంతో సోమవారం వేకువజామున నుండి భారీ వర్షం సైతం లెక్క చేయకుండా సిపిఎం, సిఐటియు, రైతు సంఘం, ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరులోని 1వ పట్టణం, 2వ పట్టణం పరిధిలోని 10 ఏరియాలలో ప్రజలకు తెలియజేస్తూ స్థానిక ప్రజలను కూడా భాగస్వాములుగా కలుపుకొని కరెంటు బిల్లులను భోగిమంటల్లో వేసి మూకుమ్మడిగా దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం గూడూరు సిపిఎం సెంటర్ శాఖ కార్యదర్శి జోగి శివకుమార్ మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల పెంపుదల లేదంటూనే కూటమి ప్రభుత్వం ప్రజలపై భారం మోపుతూ ఉందని, స్పాట్ మీటర్లు నిలిపివేయాలని, వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించాల్సిన నియంత్రణ మండలి ప్రభుత్వం పంపిణీ సంస్థల ప్రతిపాదనలను గుడ్డిగా ఆమోదించడం, ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకపోవడం బాధాకరమని, ఇప్పటికైనా గతంలో వేసిన భారాలను రద్దు చేయాలని, కొత్త భారాలు నిలుపుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సిఐటియు పట్టణ అధ్యక్షులు బివి రమణయ్య మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు, ఆదాని సంస్థతో చేసుకున్న సోలార్ విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల కార్పొరేట్లకు మేలు చేసే చర్యల వలన ప్రజలపై విద్యుత్ భారాలు పడుతున్నాయని వెంటనే నిలుపుదల చేయాలని తెలియజేశారు. పట్టణ కార్యదర్శి ఎస్ సురేష్ మాట్లాడుతూ వినియోగదారుల ఆమోదం లేకుండా ఏకపక్షంగా మీటర్లు బిగించడం చట్టవిరుద్ధమని వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు సిపిఎం సెంటర్ శాఖ కార్యదర్శి జోగి శివకుమార్, సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు బివి రమణయ్య, ఎస్ సురేష్, కేవీపీఎస్ నాయకులు అడపాల ప్రసాద్, బి చంద్రయ్య, గోను మదన్, బల్లి లవకుమార్, చిన్నయ్య, రైతు ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.